సంధ్యవేళ. అద్దం ముందు నిలబడి తన ముఖాన్ని చూసుకుంది ఆన్విక. అందమైన ముఖమే. కాని ఆ కళ్లలో అలసట. చర్మంలో ప్రకాశం లేదు. మనసులో ప్రశాంతత లేదు. ఎంత క్రీములు, ఎంత ప్రయత్నం చేసినా ఈ ముఖానికసలు వెలుగెందుకు రావడం లేదు అని తనతో తానే అడుగుకుంది. అదే రోజు ఆమె అమ్మమ్మ నెమ్మదిగా దగ్గరకు వచ్చి చెప్పింది, బంగారం మెరుస్తుంది. కాని దీపం వెలిగితే ఇల్లు మొత్తం ప్రకాశిస్తుంది. ముఖానికి వెలుగు కావాలంటే ముందు మనసు వెలగాలి. ఆ మాటలు ఆన్విక హృదయంలో నిలిచిపోయాయి. మొదటిరోజు ధ్యానం. అమ్మమ్మ చెప్పినట్టు ఉదయం తొలి సూర్యకాంతిలో కళ్ళు మూసుకని కూర్చుంది ఆన్విక. శ్వాస లోపలికి, శ్వాస బయటకు. మొదటిగా మనసు పరుగులు తీసింది. ఆలోచనలు, భయాలు, బాధలు. కాని అమ్మమ్మ మాట గుర్తుకొచ్చింది. శ్వాసను ప్రేమగా చూడమ్మా. నెమ్మదిగా మనసు శాంతించింది. ఆ సమయంలో తన ముఖంపై ఒక వెచ్చని కాంతి పడుతున్నట్టు అనిపించింది. బయటది కాదు, లోపలనుంచే వస్తున్న వెలుగు. రోజులు గడిచాయి. ధ్యానం అలవాటయ్యింది. ఆన్విక నవ్వు మారింది. కళ్లలో మృదుత్వం వచ్చింది. ముఖంలో సహజ ప్రకాశం కనిపించింది. స్నేహితులడిగారు, ఏ ఫేషియల్ వాడుతున్నావ్? ఏ బ్యూటీ సీక్రెట్ ఇది? ఆన్విక నవ్వుతూ చెప్పింది, నేను వాడేది క్రీం కాదు, ప్రశాంతత. నిజమైన గ్లో. ఒకరోజు అమ్మమ్మ చేతిని పట్టుకుని ఆన్విక చెప్పింది, అమ్మమ్మ, ఇప్పుడు నాకు అర్థమైంది. గ్లో అంటే అందం కాదు, శాంతిగా ఉండే మనసు ముఖంపై కనిపించడమే. అమ్మమ్మ కళ్లలో ఆనందం మెరిసింది. ఆన్విక ముఖం అప్పుడే కాదు, ఆమె జీవితం మొత్తం వెలిగిపోయింది. కథ సందేశం: చర్మానికి వెలుగు కావాలంటే ముందు మనసుకు ప్రశాంతత ఇవ్వాలి. ధ్యానం ఒక అలవాటు కాదు, అది మనల్ని మనమే ప్రేమించుకోవడం.